రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా సంపదలు సృష్టించడంతో పాటు సంక్షేమ పథకాలు అందించిన ఘనత నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుందని విశాఖ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ అన్నారు. మండలంలోని వీలుపర్తి గ్రామంలో గురువారం మండల పార్టీ అధ్యక్షుడు గొంప వెంకట్రావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జైహో బీసీ సభకు ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ, అధికార వైసీపీ ప్రభుత్వం నవరత్నాల పేరుతో రాష్ట్ర ప్రజలను మోసం చేసి అప్పుల ఊబిలోకి నెట్టేసిందన్నారు. నవరత్నాలు అందించేది సంపద సృష్టితోనేనని, సంపద సృష్టించలేని వ్యక్తి నవరత్నాలను ఎలా అందిస్తారని, ఆ భారం రాష్ట్ర ప్రజల నెత్తిన పడిందని తెలియజేశారు. అలాగే ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ పేరుతో ఉద్యోగాలు తీస్తానన్న జగన్ రాష్ట్రానికి కొత్త కంపెనీలను తీసుకురాకపోగా నిరుద్యోగుల సంఖ్యను పెంచి పేదరికంలోకి నెట్టేశారన్నారు. రాష్ట్రంలో కొత్త పరిశ్రమలు పెట్టే యాజమాన్యాలపై సైకోలా జగన్ ప్రవర్తించడంతో వచ్చిన కంపెనీలు తిరిగిపోయేలా చేసిన ఘనత ఈ ముఖ్యమంత్రికే దక్కుతుందన్నారు. ఇకనైనా ప్రజలు గ్రహించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దిశగా చంద్రబాబు నాయుడు చేయగలరని, అందుకు తెలుగుదేశం పార్టీని రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని యువతకు పిలుపునిచ్చారు. అలాగే ఎస్కోట నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కోళ్ల లలితకుమారి మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలు ప్రతి కుటుంబం సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. పోలవరం ప్రాజెక్టు పూర్తవగానే రాయివాడ రిజర్వాయర్ నీరు ఈ ప్రాంత ప్రజలకు సాగునీటికి అందిస్తామని హామీ ఇచ్చారు. సభ అనంతరం అభ్యర్థులు గ్రామంలో సుడిగాలి పర్యటన చేసి ఇంటింటి ప్రచారం నిర్వహించి తెలుగుదేశం ప్రభుత్వం గెలుపుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోళ్ల రాంప్రసాద్, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు గుమ్మడి భారతి, మాజీ ఎంపీపీ దాసరి లక్ష్మి, మండల ప్రధాన కార్యదర్శి కొట్యాడ రమణమూర్తి, జనసేన మండల పార్టీ అధ్యక్షుడు సుంకర అప్పారావు, పలువురు నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని జైహో బీసీ సభను విజయవంతం చేశారు.
అదే ఎక్కువ అవసరం అవుతుంది. బట్టలు చింపుకోను. మన పార్టీకి కాదు, కానీ ఇప్పుడు మన పార్టీలో కూడా అవసరం అవుతుంది ఈ రాజకీయం చేయడానికి. పెద్దలు సౌమ్యులు అనుకుంటా, మీరు అన్నది కరెక్టేనండి. నేను ఇప్పటికీ వాళ్ళ దారిలో వెళ్ళను. కానీ చాలామంది నా శ్రేయోభిలాషులు కూడా వచ్చి, ఏంటి నువ్వు ఇంత ఏదో లెక్చర్ ఇచ్చినట్టు మాట్లాడతావు, నువ్వు కూడా కొంచెం అగ్రెసివ్గా మాట్లాడు, అరువు అని నన్ను కూడా అంటూ ఉంటారు. మీకు నచ్చింది సంతోషం, మీరు 10 మందికి కూడా చెప్పండి ఇట్లా ఉంటే బాగుంటుంది అని. సో పరిపాలనకు వచ్చేసరికి మన వ్యవస్థల్ని ఎట్లా బలపరచాలి, ఆదాయం ఎట్లా పెంచాలి, పెట్టుబడులు ఎట్లా తీసుకుని రావాలనే దాని మీద నాకు ఒక దృష్టి ఎక్కువ. అండ్ ఇవాళ లలితమ్మ మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం వస్తే ఏం పథకాలు చేస్తారో ఆవిడ చెప్పింది. అన్నీ మీకు ఎక్కినాయా? గుర్తున్నాయా?
గుర్తున్నాయండి.
అయితే మీ అందరినీ ఇప్పుడు ప్రశ్నించాలా? ఇప్పుడు పెన్షన్ 60 ఏళ్ళు దాటిన తర్వాత వస్తుందా, 50 ఏళ్ళు దాటిన తర్వాత వస్తుందా? 50 ఏళ్ళు. ఇప్పుడు 3000 వస్తుందా, 4000 వస్తుందా? 4.